రేయ్, ఎవర్రా లోపల?
అయ్యో బాబాయ్, ఓనర్ గాడ్రా, ఓనర్ పెడుతున్నాడు.
తలుపులు తెరవంట్రా.
ఇప్పుడు ఎలా?
కొట్ట కొట్ట కొట్ట.
గురుగారు, గురుగారు,
గురువుగారు, గురువుగారు,
కళాబంధువులకు కళాంజలి, కళాపోషకులకు కుసుమాంజలి.
ఇంకా నయం, హార్లిక్స్ హృదయాంగిలేం కాదు, బేకారి వెధవా.
నమస్కారం సార్. ఏమిటి సార్ ఈ మధ్య కనిపించడం మానేశారు?
కనిపించకుండా పోయింది మీర్రా. ఎక్కడ నా 6 నెలలద్ది ఎక్కడ?
క్షమించాలి, తమరికి అద్దె కట్టాలన్న ఆశతోటే అమెరికాలో నాసా ప్రోగ్రాం ఒప్పుకున్నాం.
కానీ వీసా దొరక్క నాసా వెళ్ళలేకపోయాం.
ఇదిగో ఈ నాసాలు నసకబుర్లు నాకు వద్దు. అసలు నేను ఎవరనుకుంటారా? రంగ మార్తాండ పౌరాణిక బ్రహ్మ <laughs> రంగారావు గారి అబ్బాయిని. ఆయన పోయాక ఆయన డ్రెస్సులతో సహా ఈ గది మీకు అద్దెకిచ్చాను.
కానీ మేమే అద్దె కట్టలేకపోయాం.
నోరు వేయండి. ఎవడ్రా ఎవడు? మా నాన్నగారి కిరీటం మీద కట్రాయి రారేసిన వెధవ ఎవడు?
నేను కాదు.
నేను కాదు.
సార్ సార్ సార్, అదేంటంటే కిరీటం మీద దుమ్ముంటే దులుపుదామని కట్టారేశాం.
ఏమిటి కట్రాయితో దులుపుదాం అనుకున్నావా? ఓరి నీచ మారీచపు వెధవా, అది మా నాన్నగారు నెత్తి మీద పెట్టుకున్న కిరీటం రా.
ఏంటండి ఏంటో రెచ్చిపోతున్నారు? ఏంటి రెచ్చిపోతున్నారు? అదేదో మీ నాన్నగారి తలకాయ మీద కట్టారు పెట్టినట్టు.
నాకే ఎదురు సమాధానం చెప్తారా? ఇంత దాకా వచ్చాక మిమ్మల్ని క్షమించను రే. తప్ప మీ సామాన్లు ఎక్కడ? గది ఖాళీ చేసి బయటికి పండు రే.
క్యాట్! ఏమిటి సార్ మా వాళ్ళ మీద ఒకటే మండిపడుతున్నారు?
ఏమిటా, వారం రోజుల్లోగా కొంపది కడితే కట్టినట్టు, అప్పుడు మిమ్మల్ని అందరినీ కట్టకట్టి మెడబట్టి బయటికి గెంటినట్టు.
కట్టకపోతే కట్టనట్టు.
చే, కొంపది కట్టలేని వాళ్ళు కళాశాలకు బయలుదేరారు. చే చే చే.
చూసావురా, శకుని వేషం వేయటానికి కూడా పనికిరాని వెధవ చేత నానా మాటలు పడవలసి వచ్చింది నీ వల్ల.
నాదే ఉందిరా, అంతా మిథ్య.
ఏమిట్రా మిథ్య? నువ్వు నాటకానికి గైర్హాజరు కాబట్టి మనకు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా తిరిగి తీసుకెళ్తున్నారు.
I'm sorry. ఈ రోజు నుంచి నా సిన్సియారిటీలో సుపీరియారిటీ మీరే చూస్తారు.
ఏంట్రా నువ్వు చూసేది? ఈ రోజు నుంచి మన నాటక సమాజంలో నుంచి సబ్జెక్ట్ కట్టు, గెట్ అవుట్.
ఒరేయ్ కళాద్రోహులారా, నన్నే బర్తరఫ్ చేస్తారా? నన్ను అవమానించినందుకు మీకు స్టేజీలే దూరమై, మైకులే భారమై, మేకప్పులు లేక పేకప్పులు అవుతారు. ఇదే ఒక కళాకారుడి కామెడీ శాప.
బిర్యానీ!
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఏంట్రా గావుకేక?
గురువు గారు, నిద్రలో బిర్యానీ తినేట్టు కళ వచ్చింది.
ఓహో ఓహో, నిద్దట్లో బిర్యానీ తిన్నట్టు కలొచ్చిందా? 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 కలొచ్చిందా?
గురుగారు,
ఇక్కడ మేము తిండి లేక నకనక మాడిపోతుంటే నువ్వు కల్లా బిర్యానీ తింటావా?
కక్కడానికి ఏముంటుంది వాడి కడుపులో? ఎండిపోయిన పేగులు తప్ప.
గురువు గారు, ఏది ఏమైనా సరే ఇవాళ మీరు ఒక ప్లేట్ భోజనం పెట్టించాలి, లేకపోతే చచ్చిపోతా.
బాధపడకండిరా, కళాకారుడికి కళ ఒక రోగం, ఆకలి ఒక శాపం. నారు పోసినవాడు నీరు పోయక మానడు, మందు పోసినవాడు సోడా పోయక మానడు.
స్వామి సర్వాంతర్యామి శ్రీరామచంద్ర, రామకోటి రాయటం పూర్తి చేసిన భక్తజనులకు ప్రత్యక్షంగా కనిపిస్తావని పురాణాలు ఘోషిస్తున్నాయి, వేదాలు శాసిస్తున్నాయి. రేపటితో నేను రామకోటి రాయటం పూర్తి అవుతుంది. తక్షణమే బొందుతో నన్ను స్వర్గానికి తీసుకువెళతావని నేను ఎదురు చూస్తూ ఉంటాను స్వామి. రామ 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 రామ.
హే రామచంద్ర ప్రభు, ఆకలితో అలమటించిపోతున్న మాకు అక్షయ పాత్రతో అవతరించబోతున్నావా స్వామి? భుక్తి కోసం మేమేం చేసినా మమ్మల్ని క్షమించు, ముందుకు నడిపించు.
Excuse me sir.
Yes, ఏం కావాలి?
2 పాల డబ్బాలు కావాలి.
2 పాల డబ్బాలు కావాలా? ఎవరికి?
మా పాపకి.
కష్టపడి పాపను కని డబ్బా పాలు పడతావా? జెర్సీ ఆవులా ఉండవు, నువ్వే ఇవ్వచ్చు కదమ్మా. అబ్బా.
Mind your business.
Sriramachandra, Ramakoti రాయటం నేటితో పూర్తి చేశాను. ఇక నీ దివ్య దర్శనం కోసమే ఎదురు చూస్తున్నాను స్వామి. రామ రామ శ్రీరామ.
భక్త శిరోమణి, కలియుగ శబరి,
హే రామ, నీలమేఘ శ్యామ, నా జన్మ ధన్యమైంది, నా వంశం చరితార్థమైంది స్వామి. ఇది నిజమా కలయా?
ఇది కలకాదు శబరి, నీ పుణ్యము పండిన ఇలా. నీ భర్త కొండపాటూరి కోటయ్య గారు నా ధ్యానము చేసి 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 చెయ్యలేక స్వర్గస్థులయ్యారు. అట్టి మహాభక్తునికి భార్యవైనందున నీ జన్మ ధన్యము.
మీకు స్వర్గము తథ్యము.
నోరు మీరా.
హరే రామ్ హరే రామ్.
స్వామి, మిమ్మల్ని చూస్తుంటే అచ్చం ఎన్టీ రామారావు గారిలానే ఉన్నారే.
పిచ్చి శబరి, ప్రపంచంలో ఎవరైనా ఎన్టీ రామారావు చూసి శ్రీరామచంద్రుడిలా ఉన్నాడనుకుంటారు. నువ్వేమిటి సాక్షాత్తు శ్రీరామచంద్రుడినే చూస్తూ ఎన్టీ రామారావులా ఉన్నాడంట అంటే?
క్షమించండి స్వామి, ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి. ఈ గెటప్లో మీకంటే ఎన్టీ రామారావు గారే బాగుంటారు.
వెర్రి శబరి, ఆయనది వేషము
ఏంది మోసం?
మోసమా?
కాదు కాదు, ఇది ఆంజనేయుని పరిహాసము. శబరి, ఆకలి అగ్నిహోత్రుని వలె దహించుకుపోవుచున్నది.
సకాలమున నైవేద్యం తినని ఎడల స్వామివారి స్టమక్ లో గ్యాస్ ఫామ్ అవును.
అదేమిటి స్వామి, మీ ఇద్దరు ఆంగ్లంలో మాట్లాడుతున్నారు?
పిచ్చి శబరి, దైవాంశ సంభూతులము కదా, మాకు తెలియని భాష ఉండునా?
ఇంకా ఆలస్యం ఎందుకు మాత? నైవేద్యము నైవేద్యము.
అలాగే, మీరొస్తారని ముందుగానే ఊహించి నిన్ననే కడప నుంచి బుట్టెడ తెప్పించాను.
ఏంటి బాంబులా?
కాదు స్వామి, బంగిని పళ్ళు, మామిడి పళ్ళు.
ఆ
ఉండండి తెస్తాను. స్వామి, నా బంగారు కొండ.
శీఘ్రమే రమ్ము. హనుమా, ఆంజనేయుడి గెటప్లో ఉన్నాడు, కొంచెం డిగ్నిఫైడ్ గా ఉండాలి.
రామా.
జాకీ చాన్లా జంపులు చేయొద్దు. కూర్చో, కింద కింద కూర్చోరే.
అటులనే రామా.
కడుపు నిండా ఆరగించండి స్వామి.
ఇటు ఇవ్వండి మాత, ఇటు ఇవ్వండి.
హనుమా, బుట్ట అక్కడ పెట్టిన అక్కడ కూర్చో.
రామా,
స్వామి ఇప్పుడు ఆరగించండి స్వామి.
ఏమిటి శబరి ఇలా కొరికి కొరికి ఇచ్చేసావు?
మరచితిరా శబరి సేవ.
ఓహో, ఆనాటి శబరి ఫలమును ఒక కార్నర్లో కొరికిచ్చినది. నువ్వేమిటి సగం పండు తినిచ్చావు? అయినచో మా స్వహస్తములతో మేమే తిందుము. మీకు మరీ అంత ఇంట్రెస్ట్ గా ఉన్నయెడల మీరు కొరికిన ఫలములను ఆంజనేయునికి తినిపించుడు.
వద్దు మాత వద్దు. స్వామివారు సేవించకుండా పచ్చి తీర్థం కూడా ముట్టనగాక ముట్టను.
అలాగా? అయ్యో నా మతి మరుపు మండ, పొయ్యి మీద పాయాసం పెట్టాను, ఇప్పుడే తెస్తాను ఉండండి స్వామి.
మాత, నాకు పెద్ద గ్లాసులు తీసుకురమ్ము.
అలాగే నాయనా.
ఆంజనేయ అక్కడ కూర్చో.
రామా.
రామా,
చూస్తారా ఏంటో గ్లాసులు కావాలా నీకు?
క్రూర కర్మములు నిరక చేసితే నేరములంచకు రామా, నా తరమా నా తరమా నా తరమా.
<laughs> ఎందుకా లాగుడు? శుభ్రంగా పాడుకోవచ్చుగా.
మిగతా పాట నేను ప్రాక్టీస్ చేయలేదు రామా. నిజంగా నా పాట నీకు నచ్చిందా?
నచ్చటమేమిటి పిచ్చి శబరి, ఎండాకాలంలో ఎలకోయిల గొంతెత్తి ఏడ్చినట్టుంది.
రామా, ఏమైంది స్వామి?
శబరి, మీ ఇంట్లో కూల్ డ్రింక్ ఉంటే తెప్పిస్తావా?
అయ్యో రామా, అడక్కడక్క అడిగావు. హనుమా, ఒక్క అంగలో అమీర్పేటకి వెళ్ళి ఓ కూల్ డ్రింక్ తీసురా నాయనా.
మాత, నేనా? నాకంత స్టామినా లేదు మాత.
అదేమిటి హనుమా, ఆనాడు అంత పెద్ద సముద్రాన్ని ఒక్క అంగలో దూకావు కదయ్యా.
చూడు శబరి, ఆనాడు సముద్రం చిన్నది, వీరి అంగ పెద్దది. ఈనాడు అమీర్పేట పెద్దది, వీరి అంగ చిన్నది. వాడి మొహం వాడేం దూకుతాడు గానీ ఇంట్లో ఉంటే గ్లాస్ నీళ్ళు ట్రై చేయి.
అలాగే రామా.
ఇంకో లడ్డు తీసుకుంటా గురువా.
ఏంట్రా లడ్డు కావాలా నీకు?
దాశరథి తాగు నాయనా.
దాశరథ వారెవరు?
నా శ్రీరామచంద్రుడే నా దాశరథి.
ఓహో, శ్రీరామచంద్రునికి ఆ పేరు కూడా ఉన్నదా?
అదేమిటి స్వామి, నీ పేరు నీకే తెలియదా?
పిచ్చి శబరి, తెలియకపోవడం ఏమిటి? దాశరథి, ఆత్రేయ, వేటూరి సుందరరామమూర్తి, సిరివెన్నెల సీతారామ శాస్త్రి, ఈ పేర్లన్నీ మావే. హనుమా, కాలాతీత మగుతున్నది.
రామా,
మాతాజీకి మెయిన్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయి.
అటులనే రామా. మాతా శబరి, డే ఆఫ్టర్ టుమారో అంటే ఎల్లుండే శ్రీరామనవమి.
అయ్యో నా మతి మండ, ఆ విషయమే మర్చిపోయానే. రామా, ఆ రోజు నీకు నలుగు పెట్టి స్నానం చేయిస్తాను.
ఇంకా నయ్యం, నలగొట్టి స్నానం చేస్తానన్నావు కాదు. మాకు కావాల్సింది స్నానము కాదు.
అవును తల్లి, ఆ శుభదినాన మాకు చక్కని ఆతిథ్యము, ఒక మాసమునకు సరిపడ పిండి వంటలు, ఓ 2000 రూపాయల రొక్కమును సమర్పించుకునవలను తల్లి.
అలాగే తండ్రి, కానీ ఎప్పుడు మీరే వస్తారు. ఈసారి సీతమ్మ వారిని కూడా తీసుకురండి.
సీతమ్మ వారినా? అలాగే తీసుకుని వత్తము. మీరు కళ్ళు మూసుకొని ధ్యానించుకున్నాడు. మేము ఈ రోజు పోయి రేపు వత్తము.
రామ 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 రామ
చేస్తారా? మీ అంతు చూస్తా. జోకరేకా ఓ మరేకా.
హే రామ, సకల గుణాభిరామ.
మాత, ఆ కొబ్బరి నీళ్లు వేస్ట్ చేయకుము, ఇందులో పోయము. స్వామి, ఈ కోకోనట్ వాటర్ ని నేను గురలేదనా?
తండ్రి, ఇవిగో నువ్వు అడిగిన సకల తిను బండారములు. సంతోషమేనా?
సంతోషమే తల్లి. హనుమా, ఆలస్యమగుతున్నది, ఇక భోజనమునకు ఉపక్రమించదమా?
రామా, అవశ్యము స్వామి, అవశ్యము.
ఏమిటో స్వామి, ఈ పర్వదినము నాడు లక్ష్మణుని కొని తెచ్చినచో ఎంత దివ్యముగా నుండేదో కదా.
వచ్చి తిని మాత, వచ్చి తిని.
ఇదేమిటి, వీడు రాంగ్ టైంలో ఎంట్రీ ఇచ్చాడు? లక్ష్మణ, ఎచ్చట నుండి నీ రాక?
అన్న, ఏమని చెప్పుదును?
జాడ తెలియక మిమ్ము వెతకులాడుచు నేను గూడూరు గుంటూరు బెజవాడను దాటి ఈస్టు వెస్టులను వేస్టుగా వెతకి సీడెడు నైజాములను వెతకి విసిగి వెను తిరిగి వచ్చు వేళ రామా బాపూరమణలు బాలమురళీ కృష్ణలు ఆప్యాయతగా నీదు అడ్రసులు తెలిపిరి. ఆ
ఆహా లక్ష్మణ, నా జన్మ ధన్యమైంది. నువ్వు అలా పాడుతుంటే నా చెవిలో తేనె పోసుకున్నట్టుందయ్యా నాయనా.
Is it? ఏదైనా పాత గుడ్డ తీసుకుని చెవులు తుడుచుకును, లేకపోతే చీమలు పడతాయి. హా లక్ష్మణ, అలా నిలబడిపోయితివేమి? రమ్ము, విందారగించదము.
అన్నా,
ఎందుకు లక్ష్మణ అంత బిగ్గరగా అరిచితివి?
అచ్చట అయోధ్యలో మహాయజ్ఞము జరుగుతున్నది. ఇచ్చట మీరు మంచి తీర్థం కూడా ముట్టరాతని వశిష్ఠుల వారి ఆజ్ఞ. విన్నావా మాత?
విన్నాను నాయనా. ఉండు రామా.
లక్ష్మణ, నీ ఒక పని చేయము.
అన్నా, చెప్పుము.
మేము వెంటనే వచ్చుతున్నామన్న వార్త అయోధ్యకు వర్తమానం పంపము.
అటులనే ఈ తిరుబండారములన్నీ సంచిలో వేయము శబరిమాత.
అలాగే నాయనా.
తిరుబండారముల గొడవ నీకేలా లక్ష్మణ? మేము వచ్చుతున్నామన్న వార్త అయోధ్యకు వర్తమానం పంపము. వెళ్ళిపా.
ఆ వంటకముల తంట తమకెందులకు స్వామి? ఆ భారము నేనే మోసితను. నువ్వు వెయ్యి శబరి, వెయ్యి.
సంతోషమేనా లక్ష్మణ?
సంతోషము సంతోషం. ఇక నేను పోయి వస్తున్నా అన్నా.
మళ్ళీ రావడం ఎందుకులే, వెళ్ళుము లక్ష్మణ.
అయినను పోయి రావలే. అయ్యో శబరి, మరచి తిని ఆ రొక్కమును ఇందులో వెయ్యము.
రొక్కము నీకెందుకులే లక్ష్మణ, అది పెద్ద బరువు కాదు కదా, మేము తెత్తములే.
వద్దులే స్వామి, సమస్తమును నేనే గైకొని పోయేదను. నువ్వు వెయ్యి తల్లి, వెయ్యము.
ప్లేటు కూడా. అయినను పోయి రావాలి. అయ్యో
ఏడకరా పోయేది? నోరు వాయిలని ముసల్దాన్ని రావులో రేసలేసి మోసం చేస్తారా? ఇంకా చూస్తారంటే?
ఏరా, నా ఆత్మబంధు నాలుగుకి శూలం గుచ్చుతావా? ఈ ఐడియా నీ సొంతమా లేక రెంటేదా?
మన్నిక్కడం ఐడియా సత్యమ్మ వాడిది, టీం వర్క్ ఎనదే.
ఇప్పటిదాకా మీ టీం వర్క్ చూపించావు, ఇక మా టీం వర్క్ చూడు.
ఎన్న అవురికి పైత్యమా?
పైత్యం కాదు, వాతం. నేను నీ గురించి మొక్కుకున్నాను.
ఎన మేల మొక్క?
ఆమా, 100 కరోనా దెబ్బలు నీకు తగలాలి, నువ్వు తినాలి.
ఎన్న నన్ను నేను కొట్టుకోవాలా?
అక్కర్లేదు, నీకు ప్రాక్టీస్ అయ్యేదాకా వాడు నిన్ను కొట్టి ట్రైనింగ్ ఇస్తాడు.
మురుగా,
ఆ మిత్రుడికే శూలం గుచ్చుతా, కొట్టు. అయ్యై అయ్యై, కరేగా ఓ మరేగా. ఇంత ఘోరం జరుగుతుందని నేను కలలో కూడా అనుకోలేదు.
చాలే, కడుపు నాటు కొడితే ఆ ముసలోడు కంగారు పడతారని చెప్పావు.
ఎక్స్పెక్టేషన్ లో ఎక్కడో తేడా వచ్చింది.
ఆ ముసలోడు ఇంత కరోడాని నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
వాడు నీ నటనకు ముగ్ధుడై నీ దగ్గర మోకాలు దండ వేస్తాడనుకున్నాను, కానీ నీ చేతే మోకాలు దండ వేస్తాడనుకోలేదు పెద్ద పాప.
అంటే నా యాక్టింగ్ కే వంకలు పెడుతున్నావా?
లేదు పెద్ద పాప, నీ యాక్షన్ కొంచెం ఓవర్ యాక్షన్ కాబట్టి రియాక్షన్ అలా వచ్చింది. నగ్మాలా 100 గ్రాములు నటించమని చిలక్కి చెప్పినట్టు చెప్పి పంపిస్తే నర్గీస్లా 100 టన్నులు యాక్ట్ చేశావు. అంతే, పవర్ ఫెయిల్యూర్ అయింది, కర్టెన్ పడిపోయింది.
ఈ సోదంతా నాకు అనవసరం. నా 500 నాకు ఇస్తావా లేదా?
ఏంటి, ఫెయిల్ అయిన నాటకానికి 500 రూపాయల?
ఇదిగో, మర్యాదగా ఇస్తావా లేకపోతే కథ మార్చి ఈ కడుపు నీ వల్లే వచ్చిందని అందరినీ పిలిచి చెప్పంటావా?
వద్దమ్మా, నేను కడుపులు చేయలేదని స్టేట్ మొత్తానికి తెలుసు. ఇచ్చేస్తాగా ఒక 500 రూపాయలు. 1 2 3 4.
అన్నా, అటు చూస్తున్నావా?
చూస్తున్నా. దీని సిగదరగా సంసారం చేసి నెల రోజులైంది. ఫోన్లే స్టెప్నీ కదని వదిలేస్తే వేరే స్టెప్నీ గడ తగులుకుంటుందా? చెప్తా దీని పని.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.